అండి మీ అందరికీ ఎలా ఉండండి, బాగున్నారా? ముందుగా మీ అందరికీ ఇంకా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
దిగుతున్నా
అయితే
దిగుతున్నా.
బ్యాక్గ్రౌండ్లో కొండ కనపడుతుంది చూడండి, ఎంత బాగుందని చెప్పేసి చెబుతున్నాడు సాహస్. ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుందో. అదిగోండి, మీరు గమనిస్తున్నారు లేదా, ఆ కొండకాడ బస్సులు ఒకే చోట మూడు ఉండే చూసారా? ఇదిగో జూమ్ చేస్తున్నా చూడండి, అయిగోండి బస్సులు కొండపైకి వెళ్తున్నాయండి. అందరూ భక్తులు దర్శనం తీసుకోవడానికి వెళ్తున్నారు అనమాట. ఈ రోజు తొలి ఏకాద తొలి ఏకాదశి కదా, అందుకని చెప్పేసి ఇంకా బస్సులు కొండపైకి వెళ్తున్నాయి. రూట్ మాత్రం భలే చేశారు. చాలా మనమైతే వచ్చేసారా, మనం త్వరగా పైకి వెళ్దామా సాహసు? మనమైతే వచ్చేసాం కానీ మనం త్వరగా బస్సు ఎక్కి పైకి వెళ్దాం, ఎందుకంటే బైకులు ఎలా పైకి బైకులు ఎలా చేయరు పోలీసు వాళ్ళు, అందుకని చెప్పేసి మన పైకి బస్సు ఎక్కి వెళ్దాం. చూడు ఎంత బాగుందో, ఎంతమంది వచ్చారో. ఐస్ క్రీమ్స్, పిల్లలు ఆడుకునేవి చాలా చాలా ఉన్నాయి. చూడు ఎంతమంది వస్తున్నారో. గుడి దర్శనం ఏమో అక్కడ తీసుకుంటారు సాసు, గుడి దర్శనం ఏమో అక్కడ దేవుణ్ణి మొక్కుకొని ఇంకొస్తారన్నమాట.
నా పండమా
ఇక్కడికి వచ్చి ఇంకా ఇలా కొండ ఎక్కి ఇది రోడ్డు ప్రయాణం పైకి. బస్సు చూడు ఎట్ట వస్తుందో పైనుంచి, అద్దుగా బస్సు పైనుంచి అల్ల అక్కడ నుంచి వస్తుంది బస్సు కిందకి. బస్సులు ఇంకా వస్తాయి చూపిస్తాను చూడండి. సోడానా మన పైకి పోయినా తాగుదాంలే, సోడా ఐస్ క్రీము అయిన తర్వాత పైకి పోయినాక తిందాం, సరేనా? అక్కడ బస్సులు అవి అక్కడ అక్కడ టికెట్ కొట్టించుకొని పైకి వెళ్ళాలి. మనం త్వరగా మనం అక్కడ బస్సు ఎక్కుదాం, సరేనా? మనం త్వరగా బస్సు ఎక్కి పైకి వెళ్దాం. టికెట్ యాభై రూపాయలు ఎంతో మరి, త్వరగా కొట్టించుకొని పైకి వెళ్ళి పైన గుడి చూసి కిందకు వద్దాం, సరేనా?
డబ్బు నీళ్ళు డబ్బు నీళ్ళు
అది బస్సు ఆడుంది, కొండపైకి దారి. ఇది ఫుల్ అయిపోయింది, ఇంకో బస్సు ఎక్కుదాం. అదిగో ఆ బస్సు వెళ్తుంది కానీ త్వరగా వెళ్దాం, సరేనా? అయ్యో చూడు బస్సులు చూడు ఎట్ట పరిగెత్తున్నాయి పైకి. ఆ బస్సులు మొత్తం పోయాయి సాహసు. అదిగో ఆడొక బస్సు, అక్కడ ఒక బస్సు, చుట్టూరు బస్సులేరా. ఇది పైనుంచి వచ్చిన వాళ్ళు దిగుతున్నారు, మళ్ళీ పైకి ఎక్క ఎక్కడమే. సరే త్వరగా వెళ్దాం. వ్యూ మాత్రం చాలా బాగుంటుందండి, త్వరగా ఎక్కుదాం బస్సు. అసలుకి ఇంతవరకు నేను ఎప్పుడు వెళ్ళలేదు, చూద్దాం. బస్సు ఇక్కడే ఉంది. స్పెషల్ వినుకొండ కొండ, వినుకొండ గుడి.
జరగన్నా,
పది నిమిషాలు వెళ్ళిపోతారు.
ఖాళీ లేకపోతే అంతే పోతాంలే.
నువ్వు ఖాళీ లేదు, నువ్వు దిగాయా, నువ్వు ఎందుకు నువ్వు దిగు, ఖాళీ లేదన్నప్పుడు ఎక్కేవాడిని ఎక్కుతాడుగా.
కాసేపు కూర్చో.
ఏ బండి ఖాళీ ఉండవు,
ఫుల్ అయిపోయిందండి. త్వరగా అయితే కొండపైకి వెళ్దాం. ఇప్పటికి ఎన్ని మాటలు పోయి వచ్చారండి?
పొద్దునాళ్ళు తిరుగుతారు వాళ్ళు.
పొద్దున తిరుగుతున్నారా? సరే చూద్దాం ఇప్పుడు కొండపైకి వెళ్తా, దారి ఎలాగుందో ఏందో.
దారి బాగానే ఉంది.
సాసు నువ్వు అక్కడ కూర్చో, నువ్వు సీట్ మీద కూర్చో, నేను కింద కూర్చుంటా, సరేనా? చూపిస్తా ఉంటాను. టికెట్ కొట్టించానండి నలభై రూపాయలు. త్వరగా బయలుదేరదాం పైకి.
రెడీ లోపలికి రా. బాగురు గారు పద.
సాహసు అక్కడ చూడు, మెడికల్ క్యాంపు. ఎవరికైనా బాగాలేకపోయినా ఎమర్జెన్సీగా చూపించుకోవడానికి అక్కడ డాక్టర్స్, నర్సు నర్సు వాళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు. అక్కడ ఏమో అక్కడ కూడా ఇంకా దేవుని ప్రసాదం పెడుతున్నారు. ఫుల్ రద్దీగా ఉంది జనాలతో. మనం అయితే కొండపైకి స్టార్ట్ అయిపోయాం సాహసు, పైకి వెళ్ళటమే. అదిగో కొండ పైకి వెళ్ళి కిందకు వస్తున్నారు చూడు ఎంతమంది వస్తున్నారు. ఇంకో బస్సు వస్తుంది. సాహసు చాలా బాగుందా?
నువ్వు వెళ్ళు, మళ్ళీ వెళ్ళు.
మనీలా అక్కడ ఉంది. ఇప్పుడు టర్నింగ్ టర్నింగ్ వచ్చింది చూడు. ఇప్పుడు టర్నింగ్ వచ్చిందండి, ఎలా తిరుగుతుందో చూద్దాం. ఇది టర్నింగ్, ఇది పైకి వెళ్ళడానికి. ఇదిగోండి తిరుగుతుంది మళ్ళీ రౌండ్. చాలా బాగుంది కదా. ఇలాగా నాలుగు టర్నింగ్లు తిరగాలి పైకి. రోడ్డు మాత్రం చాలా బాగా చేశారు. ఆ రోడ్డు మామూలుగానే ఉంది, కానీ కింద నుంచి చూస్తే మాత్రం చాలా ట్యాపర్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ ఓ రకంగా ఉంది.
ఫుల్ బస్ అంతా ఫుల్ అయిపోయింది. ఓకేనండి, మనం ఏదో కొన్ని వందల అడుగుల పైకి అయితే వచ్చామన్నమాట. కింద చూడండి అసలు ఎలాగుందో. అదిగోండి కింద కింద లొకేషన్ చూడండి ఎంత బాగుందో. అది వినకుండా అది కనపడే కింద ఏమో పార్కింగ్. చాలా బాగుంది కదా చూడడానికి. ఇంకో టర్నింగ్ వచ్చింది, ఇటు తిరిగి చాలా బాగుంది. మజ్జిగ నీళ్ళు, మజ్జిగ సప్లై. చాలా దగ్గరలోకి వచ్చామండి. ఇక్కడ మరీ కఠినంగా ఉంది చూడండి రోడ్డు. ఓ ఎంత టేపర్గా ఉందో.
చాలా పైకి వచ్చేసామండి. ఒక రెండు నిమిషాల్లో గుడి దగ్గరకు వచ్చేసాం. ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది బస్సు, ఫుల్ ట్రాఫిక్ అయిపోయిందండి. బస్సులు ఇక్కడెక్కడ అయిపోయినాయి అన్నమాట. ట్రాఫిక్ అయిపోయేసరికి ఇంకందుకే బస్సు దిగాము. బస్సు దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం. బస్సులు ఇక్కడెక్కడే భలే భలే టర్నింగ్ తిరుగుతున్నా ఉన్నాయి. ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుందో. అన్ని ఇల్లు మొత్తం అగ్గిపెట్టలా కనపడుతున్నాయి. వెళ్దాం పదండి పైకి. ఇంకెంత దూరం వెళ్ళాలి? మేము మధ్య దిగేసామండి. ఎందుకో తెలుసా? ఒకసారి చూడండి మీకు అర్థమైద్ది. అక్కడ నుంచి మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఎక్కువైపోయి బండ్లు బస్సులు ఆగిపోయినాయి ఇక్కడే. ట్రాఫిక్ ఎక్కువేసరికి ఎక్కువేసరికి అందుకే మధ్యలో దిగి వెళ్తున్నమాట. ఓకేనండి, చాలా వరకు అయితే పైకి వచ్చేసినట్టే. ఇంకా బస్సులు వచ్చే మొత్తం ఇక్కడ టర్నింగ్ తిరుగుతున్నాయి. అక్కడ నుంచి రౌండ్ అప్ చేసుకొని టర్నింగ్ తిరిగి మళ్ళీ కిందకి వెళ్ళిపోతున్నాయి. మనం ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి. కొంచెం కొంచెం అనుకుంటే చాలా దూరం పైకి వచ్చేసాం. లాస్ట్ చూడండి ఎంతమంది ఉన్నారు. అమ్మా
నువ్వు రాని అమ్మా, నువ్వు పెట్టించుకో. రైట్, ఫ్రీ కాదమ్మా, ఫ్రీ కాదు. వాళ్ళు ఏదో అధికారాన్ని పెడుతున్నా కానీ వదిలే వదిలే, ఏం కాదు ఏం కాదు వదిలే.
ఓకేనండి, ఇంకా చాలా వరకు అయితే పైకి అయితే చూసినట్టే. మనం చాలా పైకి వచ్చేసేసాము. తర్వాత కొండ చూడండి, కొండకి మళ్ళీ మళ్ళీ మెట్లు, చిన్న కాలువలాగా, చిన్న బావిలాగా ఇది. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్తాం అన్నమాట. పైకి గుంత ఇది చాలా బాగుంది కదా. సరే పైకి వెళ్దాం పండి త్వరగా.
పిల్లలు చూడండి కొండపై నుంచి ఎలా జారుతున్నారు. ఏం మెట్లు, ఇక్కడికి వచ్చి కాలు చేతులు కడుక్కొని అలా పైకి వెళ్తారు అనుకుంటా. పిల్లలేమో అక్కడి నుంచి జారుతూ ఉన్నారు. ఇంకా పైకి వెళ్ళాలి. దగ్గరకు వచ్చారు. ఆట ఆడుకుని తీసుకుంటావా? తీగ తీసుకుంటావా? ఏది తీసుకుంటావు? ఇదా అన్నా? అచ్చిరకలు రండి. ఫోన్పే ఉందా? రెండు ఇవ్వు. రెడ్ ఒకటాను పచ్చిదా వెళ్దాం మరి. అది అమ్మాయికి రోజు గట్టిగా. సరేనండి, కొంచెం కొండపైకి వచ్చేసాము. ఫుల్ రద్దీగా ఉంది. జనాలు చూడండి ఎలాగున్నారు, ఇసుక రాలినంత
వినకొండ
చుట్టూరా జనాలే.
స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ రామలింగేశ్వర స్వామి వారు ఎల్లవేళ కాపాడుగాక.
గుడి అక్కడ పైన అనుకుంటా ఉన్నది. ఓకే అండి, ఇంకా పైకి వచ్చేసాము. అసలు చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు.
అగ్రహార వాస్తవ్యులు గుంటూరు శ్రీను గారు అఖండ జ్యోతి కార్యక్రమానికి వంద రూపాయల విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అఖండ జ్యోతి కార్యక్రమానికి వంద రూపాయలు పెంచారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి కృప, శ్రీ హిమాలయ గురువు వారి ఆశీస్సులు.
అఖండ జ్యోతి అండి అది కనబడేది. సాయంత్రం వెలిగిస్తారో మరి ఇప్పుడు వెలిగిస్తారో అఖండ జ్యోతి దగ్గరికి అయితే వచ్చామన్నమాట.
నాలుగు వందలు నాలుగు వందలు.
అఖండ జ్యోతి వాటికి విరాళిస్తా పేరు పలికి పేరు పలికించుకుంటున్నారు.
నడిగడ్డ వాస్తవ్యులు నమ్మిన ఏడుకొండల గారు అఖండ జ్యోతి కార్యక్రమానికి యాభై రూపాయల విరాళంగా సమర్పించారు. వారికి స్వామివారి కృప, హిమాలయ గురువు వారి ఆశీస్సులు వారని కోరుకుంటున్నాము.
ఓకేనండి, ఇంకా చాలా మనం అయితే పైకి అయితే వచ్చేసాము. కనబడేది అఖండ జ్యోతి, ఇదిగోండి కనపడుతుంది చూసారా? అదే. తర్వాత వచ్చేసి ఆ చెట్టు చూడండి ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయో. తర్వాత తినే కాయలు కూడా ఉన్నాయన్నమాట. చిన్న జాంకాయలు అంటారు చూసారా, అవి కూడా ఉన్నాయి.
ఇవి పండుతాయి బాగా నలుపు రంగులోకి వస్తాయి, అప్పుడు బాగుంటాయి, తీపి తీపిగా పుల్ల పుల్లగా. ఆ చెట్టు చూడండి ఎలా ఉంది, భలే ఉంది చెట్టు, అదొక వృక్షం. ఓయ్ ఇట్రా ఇట్రా ఇట్రా, ఇది అదిరిపోతున్నాడు అంతా. ఆ కొండలో గృహ ఉంది, పిల్లలు చాలా మంది దాంట్లో చూస్తున్నారు. దీనికి నారింజ గుంపలు కాస్తాయి అనుకుంటా. బ్రహ్మజమ్ముడు అలాగంటాం చూసావా, దానికి సంబంధించింది. పిల్లలు దానికి దాంట్లోకి వెళ్తున్నారు గృహలోకి. లోన గృహలాగా ఉంది. వ్యూ మాత్రం చాలా అద్భుతంగా, అసలుకి భలే ఆశ్చర్యంగా కన్నుల విందుగా ఉంది చూడటానికి. బస్సులు అక్కడే టర్నింగ్ తిరిగేది, మన ఇంత చూపించా కదా ఆడ.
వంద రూపాయలు విరాళంగా సమర్పించారు.
కొండ సొరంగం నుంచి వస్తున్నారండి.
వారికి వారి కుటుంబానికి వారి కృప హిమాలయ గురువు వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము.
మన గుడి దగ్గరికి వెళ్దాం, చూసేసుకొని కిందకి వెళ్ళిపోవచ్చు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏంద్రా
భక్తులకు విజ్ఞప్తి. శ్రీ స్వామి వారి దేవస్థానము భక్తులు తమకు తోచిన కానుకలు
పడవ పడవరా నువ్వు.
పిల్లల వాస్తవ్యులు ఓముల రాంబాబు గారు అఖండ జ్యోతి కార్యక్రమానికి వంద రూపాయల విరాళంగా వారికి వారి కుటుంబానికి స్వామివారి కృప హిమాలయ గురువు గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరు.
అక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అనుకుంటా.
సమర్పించవలసిన బదులు
కుప్పగ్రామ వాస్తవ్యులు అన్నా గురునాథం గారు అఖండ జ్యోతి కార్యక్రమానికి వంద రూపాయల విరాళంగా సమర్పించారు.
ఆడికి హాయ్ అప్ప హాయ్ అప్ప హాయ్ అప్పరా.
వారికి వారి కుటుంబ స్వామివారి కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నారు.
ఓకేనండి, మనం గుడి దగ్గరికి వెళ్దాం పదండి. కనబడేది గుడి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భక్తులకు దేవస్థానము భక్తులు తమకు తోచిన తప్పు బదులు దేవస్థానం కౌంటర్ వద్దకు వచ్చి మీరిచ్చిన విరాళాలకు తగు రసీదు పొంది స్వామివారి కృప కొనగలరు. ఓం నమ శివాయ, ఓం నమ శివ శివాయ. భక్తులకు విజ్ఞప్తి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానము భక్తులు తమకు దేవస్థానం కౌంటర్ వద్దకు వచ్చి మీరిచ్చిన విరాళ
ఓకేనండి,
ఉస్మాన్పేట గ్రామవాసులు రామావతి సోమనాయక్ గారు వంద రూపాయలు సమర్పించారు.
పైకి వచ్చేసాము.
స్వామివారు ఎల్లవేళలా కాపాడుగాక.
పైకి వస్తున్నారు, పైకి వస్తున్నారు అన్నమాట. మనమే పైకి వచ్చేసాము. ఇదే కనపడే గుడి మాట. గుడి ఇప్పుడే కన్స్ట్రక్షన్ వర్క్లో జరుగుతూ గుడి ఇప్పుడే కన్స్ట్రక్షన్ వర్క్లో జరుగుతూ ఉంది, అంటే పని జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇలా రాళ్ళు పేర్చుకుంటా ఉన్నారు.
దర్శనానికి క్యూలైన్లు వెళ్ళాలండి, దర్శనానికి క్యూలైన్లు వెళ్ళాలి. ఎదురుగా వచ్చే భక్తులు ఇబ్బంది ఇబ్బంది పెట్టకూడదు.
సాసరా
దర్శనం చేసుకొని వచ్చే భక్తుల దారి అది. మీరు దర్శనానికి మరి తప్పనిసరిగా క్యూలైన్ ఉపయోగించాలి.
ఓకే అండి, మనం పైకి వచ్చేసాము. ఇంకా దేవుని దర్శనం తీసుకోవడానికి ఇంకా క్యూలో వెళ్తాం అన్నమాట. గుడి అక్కడ, ఇంకా దర్శనం తీసుకోవడానికి ఇక్కడ నుంచి క్యూ మొత్తం లైను, ఇంకా అక్కడ నుంచి క్యూ లైన్లో పాటిస్తూ ఇంకా దేవుని దర్శనం అక్కడ తీసుకుంటారు. అక్కడ దా ఏకా దేవుని దర్శనం అక్కడ తీసుకుంటున్నారండి. చాలా బాగుంది కదా. తొలకస పండుగ ఎలా జరిగిందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సరే, ఓకేనండి. ఇంకా భక్తులందరూ అక్కడ దర్శనం తీసుకుంటా ఉన్నారు. ఇంకా తొలకసి తీరన తొలకసి పండుగ ఎలా జరిగిందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. నాకు వీలంత వరకు అయితే మొత్తం కవరప్ చేసినట్టే. చాలా బాగుంది కదా. కొత్త వాళ్ళు వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బై బై. కిందకే వెళ్ళిపోదాము. ఇంకా వెళ్ళే ప్రయాణం ఎలాగుంటుందో చూపిస్తాను బస్సులో మళ్ళీ మీకు. ఇంకా భక్తులు కొబ్బరికాయలు కొడతా ఉన్నారు మొక్కు తీర్చుకొని.
ఇది కాదు కాదు, దర్శనానికి క్యూలైన్ పాటించాలి, క్యూలైన్ పాటించాలి బాబు. దర్శనానికి వెళ్ళడానికి లేదు.
ఓకేనండి, ఇంకా ఇంత పైకి వచ్చాం కదా, ఇంకా భక్తులు అందరూ ఇంత వేల మంది ఇంకా దర్శనం చేసుకుంటున్నారు కదా, మీరు కూడా తీసుకున్నట్టు ఉంటుంది ఇంత పైకి వచ్చినారు కదా. ఇంకా చూడండి, మీరు మీరు కూడా దర్శనం తీసుకోండి. ఫుల్ రద్దీగా ఉంది. ఆరెంజ్ అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. ఫ్రూటీ దానికి సంబంధించింది సాస్ బాబు ఒకటి తాగుతా ఉన్నాడు. సాస్ వెళ్దామా మరి? బా, ఆరెంజ్ ఫ్లేవర్ తీసుకున్నాడు సాస్ బాబు. టూ హండ్రెడ్ కొట్టాలి. హాయ్ చెప్పండి, యూట్యూబ్లోకి వస్తారు. ఇంకా పా సాస్ వెళ్దాంపా. విచిత్రం ఏంటంటే వస్తూ వస్తూ డబ్బులు తెచ్చుకున్నా, దారి మధ్యలో పోయినాయి. అందుకని చెప్పేసి సాస్ బాబు ఇప్పించేసి మళ్ళీ ఫోన్పే కొట్టి డబ్బులు తీసుకున్నాను అనమాట. సరే బయలుదేరదాం, చాలాసేపు అవుతుంది వచ్చి కూడా. సాస్ బాబు భయపడుతుంటే కిందకి వెళ్ళిపోతాం పా అన్నాడు, వచ్చేటప్పుడేమో వెళ్దాం పా అన్నాడు. ఇటే లేదు కిందకి. సాసు తాగావా? అగో అంకుల్కి పాపం చూడు ఎట్టున్నాడు, ఇచ్చిరాపో అమ్మ, ఇగో ఇచ్చిరాపో. పా పా ఇట్రా ఇట్రా. ఏయ్ పోదే నానా, వేసావా? ఏ బాబు నీకు వేసాడులేదు, ఉంచుకో. పా, భోజనం చేసావా? తినవా? డబ్బా డబ్బా పని కూడా అయిపోయింది, పరేసాడు చూస్తే. వెళ్దాం మరి కిందకి ఇంకా. అబ్బో ఈయన ఎత్తుకోలేకపోతున్నారా బాబాయ్ ముందు, దొంగ నా కొడుకు. సరేనండి, కిందకైతే వచ్చేసాము, పైనుంచి కిందకైతే వచ్చేసామండి. ఇంకా ఇంటికైతే వెళ్దాము. ఇంకా సాయంత్రం పూట అయితే ఇంకా చాలా బాగుంటది. ఇంకా మనం కింద నుంచి ఇటు వెళ్తున్నాం కదా, మళ్ళీ అటు వస్తున్నాం, మళ్ళీ అటు వెళ్తున్నాం, మళ్ళీ అటు పైకి వెళ్తున్నాం. అలాగా చుట్టూరా లైట్లు ఉంటాయి ఆ దారి దారికి. ఇంకా లైట్లు నైట్ చూస్తే ఇంకా చాలా బాగుంటది. వీలైతే నైట్లో ఒకటి పెడతాను, సరేనా? ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, వెళ్దాం మరి. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.